Audio Jungle.
Nellore A C stadiums friends walkers association అధ్యక్షులు బెర్దవోలు రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత అవగాహన సదస్సు ఆకాశ హాస్పిటల్ డాక్టర్ డి మధుసూదన్ అచ్చే అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో A C stadium friends walkers association సభ్యులు పాల్గొని బీపీ, షుగర్, థైరాయిడ్, లివర్ మరియు గ్యాస్ట్రిక్ సమస్యల వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కోశాధికారి సుబ్బారాయుడు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. అనంతరం డాక్టర్ డి మధుసూదన మీడియాతో మాట్లాడారు.
వెంకటరమణ హోటల్ మేధా డయాగ్నోస్టిక్ ఎదురుగా ఉంది పొగతోటలో.
స్మూత్గా ఉండొచ్చు, హార్డ్గా ఉండొచ్చు. సో హార్డ్నెస్ పెరిగే కొద్దీ లివరు డ్యామేజ్ అవుతుంది. హార్డ్నెస్ పెరిగితే లివర్ ఫైబ్రోసిస్ వచ్చి సిరోసిస్ అంటారు. సో లివర్ సిరోసిస్ లక్షణాలు ఎలా ఉంటాయి? సో లివర్ సిరోసిస్ వచ్చిన వాళ్ళకి కడుపులో వాటర్ రావడం, వామిటింగ్లో అప్పుడప్పుడు బ్లడ్ పడడము, మోషన్లో బ్లడ్ పడడము, మోషన్ రెస్ట్ అనేది చాలా ముఖ్యం. తర్వాత third day, fourth day, fifth డేలో ప్లేట్లెట్స్ తగ్గడం, బీపీ బాగా తగ్గడం, సర్క్యులేషన్ తగ్గి కడుపులో నీరు జారడము, ఊపిరితిత్తుల్లో వాటర్ జారడం, ఇలాంటివి కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తుంటాయి డెంగ్యూ. అది అది కూడా అన్ని డిసీజులు కాదు, ఓన్లీ లివర్ సిరోసిస్ రాకుండా ఉండడానికి అది. అదర్వైజ్ కొందరికి ఏంటంటే తక్కువ డ్రింక్ తీసుకున్నా రకరకాల వేరే ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. మెయిన్ లివర్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి అంతకన్నా తక్కువ తీసుకోవాలి. విస్కీ మంచిది కాదు, విస్కీ అనేది తక్కువ క్వాంటిటీ. బీర్ అయితే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ అట్లా పర్ డే మ్యాక్సిమం లిమిట్, అంతకన్నా ఎక్కువ తాగకూడదు. షుగర్ ఉందా మీకు? సర్క్యులేషన్ తగ్గితే కళ్ళు తిరిగినట్టు వీక్నెస్గా అలా ఉండే అవకాశం ఉంటుంది. లివర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది డెంగ్యూ ఫీవర్లో. హెపటైటిస్ లాగా వచ్చి వామిటింగ్ ఎక్కువ అవుతాయి. సో తినలేకపోవడము, కడుపు ఉబ్బరము, వామిటింగు, ఈ పిత్తాశయం చుట్టూ వాటర్ చేరుతుంది. ఆ వాటర్ చేరడం వల్ల కొంచెం ఫుడ్ తీసుకున్న కడుపు ఉబ్బడం. సో గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిమ్టమ్స్ ఎక్కువగా ఉన్నా కూడా ఇలాంటి ప్రమాదకరమైన ఫీవర్స్, డెంగ్యూ ఫీవర్ అనే కాదు వేరే ఫీవర్స్ కూడా, స్క్రబ్ టైఫస్ అనేది కూడా డెంగ్యూ ఫీవర్ లాగానే ఇప్పుడు వస్తున్నాయి. అవి కూడా కామన్గా ఈ మైట్స్, మన నల్లులు వాటి కుట్టడం ద్వారా వచ్చేటువంటి అవి కూడా బాగా సివియర్ బాడీ ఏక్స్, తర్వాత ప్లేట్లెట్స్ తగ్గడము, తర్వాత బాడీలో వాటర్ కడుపులో కానీ ఊపిరితిత్తుల్లో కానీ వాటర్ చేరి ఇలా ఎక్కువగా ప్రమాదకరంగా మారే ఆస్కారాలు ఉంటాయి. అవి పీరియాడిక్గా వాచ్ చేయడము, తర్వాత వాటి యొక్క లక్షణాలని గుర్తించగలగడం ఇంట్లో ఉన్నవారికి, తర్వాత వాటి యొక్క పట్ల శ్రద్ధగా ఉంటే అవి యూజువల్గా మనం రెస్ట్ తీసుకోవడం ద్వారా కూడా water, plenty of water, liquids అవి తీసుకోవడం వల్ల తగిన డాక్టర్ సలహాలు పాటించడం ద్వారా వాటి నుంచి కోలుకోవడం ఆస్కారం ఉంటుంది.
ఆదివారం మనం జరుపుకుంటున్నాం. ఇది దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమం మనం ప్రతి ఆదివారం, మూడో ఆదివారం ఖచ్చితంగా చేసుకుంటాం. ప్రతి మూడో ఆదివారం ఏంటంటే అనివార్య కారణాల వల్ల ఏదన్నా వర్షాలు అయితే చేసుకోలేము, లేదంటే ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా మూడో ఆదివారం మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి మనకి డాక్టర్లు అందరూ సహకరిస్తున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. తర్వాత మనకి ఈరోజు కార్యక్రమం దీంట్లో అవగాహన సదస్సులో డాక్టర్ మధుసూదన్ గారు ఉన్నారు. ఆయన మీ సలహాలు మీ మీ మీకేదన్నా అవసరమైతే అడిగితే చెప్తా, ముందు సార్ మాట్లాడతారు, తర్వాత మీకు డౌట్లు ఉంటే చెప్తారు. సార్ ఏంటంటే లివ అంటే ఈ లివర్ మీద కూడా కొంచెం అవగాహన ఉంది కాబట్టి హెపటైటిస్ బి అది మేము సార్ని రిక్వెస్ట్ చేసిందంటే డెంగ్యూ ఫీవర్ కూడా అది ఎట్టా కొంచెం అది కూడా చెప్పమని అడుగుతున్నాము. కాబట్టి ఇవన్నీ సారు చెప్తారు. కాబట్టి శ్రద్ధగా విని మీ మీ ఏదైనా డౌట్లు ఉంటే అడగండి. Thank you.
నా పేరు doctor D Madhusudan, M D D M gastroenterologist, Akash hospital. ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సందర్భంగా ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈ యొక్క అవగాహన సదస్సు, ముఖ్యంగా షుగరు, బీపీ, జీవనశైలికి సంబంధించినటువంటి వ్యాధుల వల్ల వచ్చేటువంటి గుండె జబ్బు కానీ, లివర్ ప్రాబ్లము, లివర్ సిరోసిస్ యొక్క లక్షణాలని అందరికీ తెలియజేయడం జరిగింది. దానికి తగ్గ సూచనలు ఇవ్వడం జరిగింది. వారికి ఫ్రెండ్స్ ఈరోజు అటెండ్ అయినటువంటి సభ్యులందరికీ కూడా తర్వాత జరిగేటువంటి పరీక్షల్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. వారందరూ ఇందరూ దీని అందరికీ వస్తారని కోరుచున్నాను.
ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని మేము సార్ మధుసూదన్ గారిని పోయి ఆహ్వానించినప్పుడు ఆయన వెంటనే మాకు వస్తానని చెప్పి వచ్చి ఇక్కడికి వచ్చి మంచి సూచనలు సలహాలు ఇచ్చారు. కాబట్టి ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయనకి ఒక ఆఫర్ కూడా ఇచ్చారు సారు, మా మన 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 వాకర్స్కి అక్కడికి వస్తే అన్ని టెస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. ఆయన మరీ మరీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి మూడో ఆదివారము అవగాహన సదస్సు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం మేము రెగ్యులర్గా జరుపుతున్నాం. ఈ కార్యక్రమం ఇంకా ఇదే విధంగా నిర్విఘ్నంగా జరుపుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.